Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా దాదాపుగా 10 కోట్ల రైతులకు పీఎం కిసాన్ నిధులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతులకు మాత్రం పూర్తిగా ఈ పథకానికి సంబంధించి రద్దు అయితే చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ 10 కోట్ల మంది రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా మరొకసారి 2000 రూపాయల చొప్పున డబ్బులు జమ అవుతాయని, ఇక ఈ రైతులందరినీ కూడా తొలగించడం జరిగిందని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులకు పీఎం కిసాన్ యోజన డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే 19 విడతలుగా రైతుల అకౌంట్లో పీఎం కిసాన్ యోజన డబ్బులు విడుదలయ్యాయి. ఈ నేపథ్యంలో చివరిసారిగా పీఎం కిసాన్ డబ్బులు ఫిబ్రవరి నెలలో విడుదలయ్యాయి. అయితే ఈసారి ఖరీఫ్ సందర్భంగా పీఎం కిసాన్ డబ్బులు జూలై నెలలో విడుదలయ్యే అవకాశం ఉందని అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక ఖరీఫ్ సీజన్లో పీఎం కిసాన్ యోజన డబ్బులు ప్రస్తుతం రైతులకు అత్యంత అవసరమని చెప్పవచ్చు. ఖరీఫ్ సమయంలో వ్యవసాయానికి డబ్బులు అవసరం ఉంటుంది. ఈ సమయంలో రైతులు నిధులను అందించడం ద్వారా వారు వ్యవసాయం చేసుకోవడానికి చాలా సులభాంతరంగా ఉంటుంది. పీఎం కిసాన్ యోజన డబ్బులు నేరుగా రైతుల అకౌంట్లో కూడా వేస్తారు. డీబీటీ పద్ధతిలో రైతుల అకౌంట్లో నేరుగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక దళారీల జోక్యం కానీ అవసరం లేకుండానే ఈ డబ్బులు నేరుగా రైతుల అకౌంట్లో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. అయితే పీఎం కిసాన్ యోజన కింద ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు జమ అవుతాయి. అయితే ఈ 6,000 రూపాయలను 3 దఫాలుగా రైతుల ఖాతాలలో జమ చేస్తారు. ఈ వాయిదాలను ప్రతి 4 నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక ముఖ్యంగా అయితే ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయని రైతులకు పీఎం కిసాన్ పథకం యొక్క తదుపరి విడత అనేది కూడా అందదు. కాబట్టి మీరు ఇంకా ఈకేవైసీ పూర్తి చేయకపోతే వెంటనే మీ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సికి వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. లేదంటే అధికారిక పీఎం కిసాన్ వెబ్సైట్లో ప్రక్రియను మీరే స్వయంగా చేసుకోవచ్చు. ఇక కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. అంతేకాకుండా క్రిందటి వీడియోలో కూడా ఎలా ఈకేవైసీ కంప్లీట్ చేయాలో కూడా క్లియర్గా తెలిపాను. వెంటనే కూడా ఈకేవైసీ చేయించుకునే రైతులు ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకోండి. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే pmkisan.government.in website అనేది కూడా లాగిన్ అయ్యి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ క్యాప్చర్ని నమోదు చేయండి. వివరాలు పూరించి ఎస్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. ఫారంను పూర్తి చేసి సమర్పించి ప్రింట్అవుట్ అనేది కూడా తీసుకోవాలి. ఇలా కొత్తగా అప్లై చేసుకున్న వారు తరువాత ఖచ్చితంగా తరువాత ఈకేవైసీ అనేది కూడా పీఎం కిసాన్ పోర్టల్లో pmkisan.government.in పోర్టల్లో ఈకేవైసీ అనే ఆప్షన్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ను అదేవిధంగా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్కి లింక్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అవుతుంది. ఇలా వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. కొత్తగా అప్లై చేసుకునే వారు కూడా అప్లై చేసుకోండి. ఇలా ఎవరైతే రైతులు అప్లై చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ నెలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా 20వ విడతకు సంబంధించి నేరుగా ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.